Hello guys, good morning. మీకు 17 డేట్కి జూకో అని ఒక అప్లికేషన్ ఇవ్వడం జరిగింది అయితే గైస్. ఆ అప్లికేషన్ అయితే ఇంకా రన్నింగ్లో ఉంది, don't worry. ఒకసారి మీకు అప్లికేషన్ యొక్క ఓపెన్ చేసి చూపిస్తాను ఏ విధంగా ఉందో. మీ అందరికైతే ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే తెలిసింది గైస్, నేను స్కిప్ చేసేస్తాను కొంచెం. ఇక్కడ మీరైతే చూసుకోవచ్చు గైస్, ఇక్కడ అప్లికేషన్ యొక్క ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మనం ఒకసారి ప్లాన్స్ చూసుకుందాం గైస్. ప్లాన్ అయితే 1, 2, ఇంకా 2 ప్లాన్స్ ఓపెన్ ఉన్నాయి గైస్. సో అప్లికేషన్లో కానీ విత్డ్రాల్ ప్రాబ్లం అయితే చాలామందికి వస్తుంది. ప్రాబ్లం ఏమవుతుందంటే విత్డ్రాల్ అనేది సక్సెస్ అయిపోతుంది, కానీ కొంతమందికి అకౌంట్లో అయితే రావడం లేదు. సో ఈ ప్రాబ్లం అయితే చాలామంది ఫేస్ అవుతున్నారు. ఈ అప్లికేషన్లో ఎప్పుడైతే ఇన్వెస్ట్మెంట్ ఎవరైతే చేయాలనుకుంటున్నారో, ఎవరైతే రిఫరల్ ఇన్కమ్ సంపాదించాలనుకుంటున్నారో, ఇన్వెస్ట్ చేసి మనీ ఎర్న్ చేద్దాం అనుకుంటున్నారో, దయచేసి వాళ్ళైతే ఇప్పుడు ఈ అప్లికేషన్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం అయితే 100% రిస్కే గైస్. ఎవరైతే ఈ అప్లికేషన్లో ఇన్వెస్ట్మెంట్ ఎవరు చేయకండి. ఫస్ట్ డే ఎవరైతే చేశారో వాళ్ళకైతే ప్రాఫిట్ అయితే అయిపోతాయి గైస్. ఎందుకంటే ఈరోజు విత్డ్రాల్ కూడా వచ్చేస్తాయి. ఒకవేళ విత్డ్రాల్ రాకుంటే గైస్ నాకు ఒకసారి, ఇది నా టెలిగ్రామ్ ఛానల్ టెక్నికల్ ఎర్నింగ్ మాస్టర్ని, ఇక్కడ ప్రొఫైల్ మీద క్లిక్ చేస్తే నా యూజర్ ఐడి కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మీరు టీఆర్ఎస్ అని డైరెక్ట్గా మెసేజ్ చేయండి. Withdrawal screenshot and registration number ఒకసారి నాకు పంపండి. నేను మీ విత్డ్రాల్ రాకుంటే ట్రై చేస్తాను విత్డ్రాల్ ఇప్పించడానికి ఏజెంట్తో మాట్లాడి. అదే ఈ అప్లికేషన్లో అయితే ఇప్పటికైతే చేయకండి. విత్డ్రాల్ రాకుంటే ఒకసారి మెసేజ్ చేయండి. I hope మీకు అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటా. Thank you for watching. Bye bye.